గిరిజనులు ఎంతో ఇష్టంగా తాగే కల్లులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి జిలుగు కల్లు అయితే రెండవది మడ్డి కల్లు అంటారు. జిలుగు కల్లును ఆదివాసీలు జిలుగు చెట్టు నుండి సహజ సిద్ధంగా సేకరిస్తారు. రెండవది మడ్డి కల్లు. దీనిని ఆదివాసీలు కృత్రిమంగా అన్నం నుండి తయారు చేస్తారు. అన్నాన్ని వండి బాగా చల్లారిన తర్వాత మత్తు రావడానికి మడ్డి అనే మత్తు పదార్థాన్ని కలుపుతారు. ఇది తెల్లగా సున్నపు రాయిలా ఉంటుంది. ఇది అన్ని గిరిజన సంతలలో దొరుకుతుంది. ఈ మత్తు పదార్థపు రాయి ఖరీదు 1 రూపాయి ఉంటుంది. దీనిని చల్లారిన అన్నంలో కలిపి 6 రోజు పులియబెట్టి 7వ రోజు సంతలో అమ్ముతారు. ఈ రెండు కళ్ళు ఖరీదు జగ్గు 10 రూపాయలు మాత్రమే ఉంది. ఈ రెండు కళ్ళు అన్ని గిరిజన సంతలలో దొరుకుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మల్కాన్గిరి అడవిలో జరిగే ఒక చిన్న సంతలోనిది. దీని పూర్తి వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా చూడండి.